ప్రజల దృష్టిని మరల్చేటటువంటి ఒక డ్రామా నడిపిస్తూ ఉన్నాడు తప్ప పరిపాలన చేస్తలేడు. గతంలో కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో వాళ్ళ మేనిఫెస్టో ఇది. ఒక నాలుగు వందల ఇరవై హామీలు ఈ మేనిఫెస్టోలు ఇచ్చారు. అదేవిధంగా ఇది ఆనాడు పిసిసి అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డి గారు, సిఎల్పి నాయకుడిగా భట్టి విక్రమార్క గారు ఆరు గ్యారంటీలు అని చెప్పి వాళ్ళు స్వయంగా సంతకాలు చేసి ఇంటింటికి తెలంగాణలో పంచి ఈ ఆరు గ్యారంటీల పేరు మీద, తర్వాత ఈ మేనిఫెస్టో దీంట్లో ఉన్నటువంటి నాలుగు వందల ఇరవై హామీల పేరిట వీళ్ళు తెలంగాణ ప్రజల్ని ఆనాడు ఓట్లాడడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ యువతకు సంబంధించి ఒక జాబ్ క్యాలెండర్ కూడా రిలీజ్ చేసి సంవత్సర కాలంలోనే రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పి ఈ జాబ్ క్యాలెండర్ను విడుదల చేసి అట్టహాసంగా ఈ పేరు మీద ఓట్లాడడం జరిగింది. సో ఈ ఆరు గ్యారంటీల్లో వాళ్ళు ఆనాడు చెప్పింది ఏంది, ప్రతి మహిళకు ప్రతి నెల రెండు వేల ఐదు వందలు ఇస్తాం, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తాం, ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా మహిళలకు ప్రయాణ సౌకర్యం కల్పిస్తామని చెప్పారు. సో పేరుకే ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం అన్నారు, కానీ చాలా బస్ సర్వీసులను రద్దు చేశారు. ఆనాడు తెలంగాణలో మా ప్రభుత్వం ఉన్ననాడు ఎన్ని బస్సులు ఉండేనో ఆర్టీసీలో ఇవాళ ఒకసారి మళ్ళా లెక్కలు చూస్తే తొమ్మిది నెలల వీళ్ళ ప్రభుత్వం బస్ సర్వీసుల్ని తగ్గించారు. దానివల్ల ఇవాళ ప్రయాణికులు మహిళలు కానీ పురుషులు కానీ చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడతా ఉన్నారు. ఇక ఇప్పటి వరకు ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందలు ఇచ్చింది లేదు, ఐదు వందలకి గ్యాస్ సిలిండర్ అన్నారు, దానికి అతిగతి లేదు. రైతు భరోసా పేరిట పదిహేను వేల రూపాయలు రైతులకు, కౌలు రైతులకు ఎకరానికి ఇస్తామన్నారు, వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు ఇస్తామన్నారు, అదేవిధంగా వరి పంటకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామన్నారు, దీన్ని కూడా అటకెక్కిచ్చింది. గృహజ్యోతి పేరిట ప్రతి కుటుంబానికి రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ ఇస్తామన్నారు, అది కూడా అటకెక్కిచ్చారు. ఇందిరమ్మ ఇండ్లు ఇంటి స్థలంతో పాటు ఐదు లక్షల రూపాయలు ఇల్లు లేని వారికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తామన్నారు, అది కూడా లేదు. యువ వికాసం పథకం కింద విద్యార్థులకు ఐదు లక్షల రూపాయల విద్యా భరోసా కార్డు ప్రతి మండలంలో తెలంగాణ ఇంటర్నేషనల్ స్కూల్స్ పెడతామని చెప్పిండ్రు. తెలంగాణలో కేసీఆర్ గారి నాయకత్వంలో వచ్చినటువంటి వెయ్యికి పైగా గురుకులాలను మొత్తం విధ్వంసం చేసి నాశనం చేసి మొత్తం వాటిల్లో నుంచి పిల్లలు వెళ్ళిపోయేటట్టు చేసి వాటిని ఇక గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కంటే కూడా హీనాతి హీనంగా వాళ్ళ గురుకులాల వ్యవస్థను ధ్వంసం చేసినటువంటి ఈయన వీళ్ళ మేనిఫెస్టోలో కాంగ్రెస్ గ్యారంటీ కార్డులో వీళ్ళు చెప్పింది ఏంటంటే ప్రతి మండలానికి ఇంటర్నేషనల్ స్కూల్ పెడతామన్నారు, కానీ ఉన్న గురుకులాలు మొత్తం నాశనం చేస్తున్నారు. కొత్త ఇంటర్నేషనల్ స్కూల్స్ పెట్టు సంగతి దేవుడెరుగు. తర్వాత చేయూత పథకం కింద పెన్షన్దారులకు నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తామన్నారు. ఇప్పటి వరకు ఒక రెండు నెలల రెండు వేల రూపాయల పెన్షనే ఈ తొమ్మిది నెలల కాలంలో ఎగ్గొట్టిర్రు. ఇవ్వాల్సినటువంటి రెండు వేల రూపాయల పెన్షన్ చక్కగా ఇస్తలేరు. తర్వాత రాజీవ్ ఆరోగ్యశ్రీ బీమా పది లక్షల రూపాయలు అన్నారు, దానికి సంబంధించి కూడా ఏమి లేదు. ఇది వాళ్ళు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలకు సంబంధించినటువంటి ఆరు మోసాలు, ఆరు గ్యారంటీలకు సంబంధించినటువంటి ఆరు మోసాలు ఈ రకంగా ఉన్నాయి. ఇక మా యువతకు సంబంధించి పెద్ద ఎత్తున మీటింగ్ పెట్టి కాంగ్రెస్ జాబ్ క్యాలెండర్ పేరిట అన్ని ప్రధాన పత్రికల్లో ఆనాడు అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చి రెండు లక్షల ఉద్యోగాలు సంవత్సరం లోపల భర్తీ చేస్తామన్నారు. మరి ఇప్పుడు తొమ్మిది నెలల పాలన వీళ్ళది, ఇంకా మూడు నెలలు అయితే సంవత్సరం అయిపోతుంది. ఇప్పటి వరకు ఒక్కటంటే ఒక్క ఉద్యోగం వీళ్ళు భర్తీ చేయలేరు. మేము ఇచ్చినటువంటి నోటిఫికేషన్ల ద్వారా ఉద్యోగాల ముప్పై వేల పైచిలకు ఉద్యోగాలకు సంబంధించి ఆల్రెడీ ప్రవేశ పరీక్షలు, ఇంటర్వ్యూలు అన్నీ పూర్తయి గవర్నమెంట్ వచ్చినాక అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇచ్చేది ఉండే. అది మాత్రం వీళ్ళు గవర్నమెంట్లోకి వచ్చినాక అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇచ్చి ఆ ముప్పై వేల ఉద్యోగాలను కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఖాతాలో వేసుకుంటున్నారు. ఇంతకంటే దుర్మార్గం ఇంకొకటి లేదు. సో ఈ జాబ్ క్యాలెండర్ కూడా రెండు లక్షల ఉద్యోగాలకు సంబంధించినటువంటి జాబ్ క్యాలెండర్ కూడా ఉత్త డొల్లా. ఆ మధ్య అసెంబ్లీలో మేము మా ఎమ్మెల్యేలు శాసనసభ పక్షం నిలదీస్తే లొల్లి పెడితే ఏదో తూతు మంత్రంగా ఒక షెడ్యూల్ ప్రకటించారు. దాని మీద చర్చ జరగకుండా ఆనాడు అసెంబ్లీలో గోల చేసి పారిపోయారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. అదేవిధంగా ఇక ఇందిరమ్మ రాజ్యం ఇంటింట సౌభాగ్యం అన్నారు. ఇందిరమ్మ రాజ్యంలో ఇంటింట దౌర్భాగ్యమే నడుస్తున్నది తప్ప తెలంగాణలో సౌభాగ్యం ఏం లేదు. వాళ్ళు ఆనాడు చెప్పింది ఏంటంటే తొమ్మిదిన్నర సంవత్సరాలలో వీళ్ళు ఏం చేయలేరు, ఇక మేము వచ్చి మొత్తం ఇరగదీస్తాం పగలదీస్తామని చెప్పి వాళ్ళు అన్ని వర్గాలకు సంబంధించినటువంటి డిక్లరేషన్స్ చేసిర్రు. వరంగల్లో రైతు డిక్లరేషన్, హైదరాబాద్లో యూత్ డిక్లరేషన్, చేవెళ్లలో ఎస్సీ ఎస్టీ డిక్లరేషను, కామారెడ్డిలో బీసీ డిక్లరేషను, తర్వాత మైనారిటీ డిక్ల డిక్లరేషన్ చెప్ అని చెప్పి ఇట్లా చాలా డిక్లరేషన్లు చేసి దాదాపు ముప్పై ఏడు అంశాలకు సంబంధించి నాలుగు వందల ఇరవై హామీలు, ఆరు గ్యారంటీలతో ఈ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ఆనాడు ప్రకటించారు. దీంట్లో ప్రధానంగా చాప్టర్ వన్లో వాళ్ళు చెప్పింది ఏంటంటే సుపరిపాలన అని చెప్పినారు. దరిద్రపు పాలన, ప్రతీకార పాలన, కక్షపూరితమైనటువంటి పాలన నడుస్తూ ఉన్న తప్ప సుపరిపాలన తెలంగాణలో నడుస్తలేదు. ఇక ఇందాక నేను చెప్పిన ఆరు గ్యారంటీలు చాప్టర్ టూ అదంతా అటకెక్కింది. రైతు డిక్లరేషన్, వరంగల్ రైతు డిక్లరేషన్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే రెండు లక్షల రైతు రుణమాఫీ అన్నారు. దాని ప్రకారం చూసుకున్నట్టయితే దాదాపు స్టేట్ లెవెల్ బ్యాంకర్స్ కమిటీ అని ఉంటుంది, ఎస్ఎల్బిసి అంటాం. స్టేట్ లెవెల్ బ్యాంకర్స్ కమిటీ చెప్పింది ఏంటంటే రైతు రుణాలకు సంబంధించి తెలంగాణలో నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్ల రూపాయల రుణాలు ఉన్నాయని చెప్పి స్పష్టంగా స్టేట్ లెవెల్ బ్యాంకర్స్ కమిటీ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కొత్తలో వాళ్ళకే చెప్పింది, ప్రభుత్వానికే చెప్పింది. అది వాళ్ళు నిర్వహించిన సమావేశంలోనే చెప్పడం జరిగింది. కానీ దాన్ని ఏం చేశారు, నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్లను రేవంత్ రెడ్డి నలభై వేల కోట్ల అంచనా అని చెప్పి ఆయన కిందికి దించిండు. క్యాబినెట్ మొత్తం రుణమాఫీ కోసం కేటాయించాల్సినటువంటి డబ్బులు ముప్పై ఒక్క వేల కోట్లు అని చెప్పి వాళ్ళు ఇంకా కొంత తగ్గించారు క్యాబినెట్లో. బడ్జెట్లో మొన్నటి బడ్జెట్లో చేసినటువంటి కేటాయింపులు రుణమాఫీకి సంబంధించి కేవలం ఇరవై ఆరు వేల కోట్లు. మూడు దశల్లో కలిపి ఆనాడు పార్లమెంట్ ఎన్నికల్లో దేవుళ్ళ మీద ఒట్లేసి మూడు దశల్లో కలిపి వీళ్ళు ఇప్పటిదాకా విడుదల చేసినామని చెప్పుతున్న డబ్బులు, రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసినామని చెప్తున్న డబ్బులు పదిహేడు వేల తొమ్మిది వందల ముప్పై మూడు కోట్లు మాత్రమే. దీంట్లో మరి రైతుల ఖాతాల్లో చేరింది ఎంతనో ఇప్పటిదాకా ఆ దేవునికి తప్ప, కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దలకు తప్ప, ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలోని అధికారులు chief secretary, finance secretary, agriculture secretary వీళ్ళకి తప్ప ఇక ఈ భూమి మీద ఎవరికి తెలియదు. నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్లు రుణాలు అని చెప్పి స్టేట్ లెవెల్ బ్యాంకర్స్ కమిటీ చెప్తే దాన్ని మూడు దశల్లో మాఫీ చేసినాము, రైతుల ఖాతాల్లో వేసినాము మేమని కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దలు చెప్పిన మొత్తం పదిహేడు వేల తొమ్మిది వందల ముప్పై మూడు కోట్లు అయితే ఇక రైతుల ఖాతాల్లో ఎంత పడ్డదో ఇప్పటిదాకా అఫీషియల్గా ఫర్ ఎగ్జాంపుల్ చెన్నూరు అసెంబ్లీ నియోజకవర్గంలో ఇంతమంది రైతుల ఖాతాల్లో ఇన్ని డబ్బులు రుణమాఫీ పేరిట మేము విడుదల చేసినామని చెప్పి ఒక అధికారిక లెక్క ఇచ్చింది లేదు. జిల్లాలకు సంబంధించి ముప్పై మూడు జిల్లాల వారీగా నూట పంతొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాలు, అర్బన్ నియోజకవర్గాలు హైదరాబాద్ తప్పిస్తే మిగతా రూరల్ నియోజకవర్గాలకు సంబంధించి రైతాంగము ఎక్కడ రుణాలు తీసుకున్నారు, ఎంతమంది ఉన్నారు, ఎన్ని విడుదల చేశారు అనేటటువంటి స్టాటిస్టిక్స్ ఇప్పటి వరకు ప్రభుత్వ వెబ్సైట్లలో లేవు. ప్రభుత్వం అధికారికంగా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కానీ, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ కానీ, సీఎంఓ కానీ, ముఖ్యమంత్రి గారి కార్యాలయం కానీ విడుదల చేసింది లేదు. మీదికి కూడా ప్రతి స్పీచ్లో రుణమాఫీ అయిపోయింది, రుణమాఫీ అయిపోయింది అని చెప్పి ఊదరగొడుతున్నారు. రుణమాఫీ అనేది పచ్చి మోసం, దగా. మొన్నటికి మొన్న ఒక రైతు పాపం రుణమాఫీ జరగలేదని చెప్పి ఆయన ఆత్మహత్య కూడా చేసుకోవడం జరిగింది. సురేందర్ రెడ్డి అనేటటువంటి రైతు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. చాలామంది రైతులు బ్యాంకుల ముందర బారులు తీరినటువంటి పరిస్థితి. అది మేము పెద్ద నోట్ల రద్దప్పుడు చూస్తే మళ్ళీ మొన్న చూసినాం రేవంత్ పాలనలో ఇందిరమ్మ రాజ్యంలో రైతులు మొత్తం పాస్బుక్లు పట్టుకొని బ్యాంకుల ముందు బారులు తీరినటువంటి సంఘటనలు మొన్న చూసినాం. రుణమాఫీ అనేది పచ్చి మోసం, దగా. ఇక ఇందిరమ్మ రైతు భరోసా అన్నారు, రైతు డిక్లరేషన్లో పదిహేను వేలు ఇస్తామన్నారు. ఇప్పటి వరకు ఆ స్కీమే ప్రారంభించలేరు. సంవత్సరానికి ఉపాధి హామీ రైతు కూలీలకు భూమి లేని వాళ్ళకు పన్నెండు వేలు ఇస్తామన్నారు. దాంట్లో ఎక్కువగా మా ఎస్సీ ఎస్టీలు ఉంటారు, పేద బీసీలు ఉంటారు, దాన్ని కూడా ప్రారంభించలేరు. అదేవిధంగా వడ్లకు సంబంధించి ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామన్నారు. దాన్ని కూడా మళ్ళా దొడ్డు వడ్లు సన్న వడ్లు అని చెప్పి మెలికలు పెట్టి దాన్ని కూడా అటకెక్కిచ్చారు. అంటే వరంగల్ రైతు డిక్లరేషన్ కూడా బోగస్, అది కూడా అమల్లో లేదు. తర్వాత హైదరాబాద్ యూత్ డిక్లరేషన్, దాంట్లో నిరుద్యోగ నిర్మూలనకు సంబంధించి ఒక యూత్ కమిషన్ ఏర్పాటు చేసి విద్యా ఉపాధి అవకాశాలను మెరుగుపరుస్తాం, పది లక్షల రూపాయల వరకు వడ్డీ లేని రుణాలు ఇస్తామన్నారు. అది ఇప్పటిదాకా అదేం స్టార్ట్ కాలే. నాలుగు వేల రూపాయల నిరుద్యోగ భృతి తెలంగాణ యువతకి ఇస్తామన్నారు, దాన్ని కూడా ప్రారంభించలే. ప్రతి ఏడాది జూన్ రెండు నాటికి అన్ని శాఖల్లోని ఖాళీలతో జాబ్ క్యాలెండర్ ప్రకటించి సెప్టెంబర్ పదిహేడు లోపల నియామకాలు భర్తీ చేస్తామన్నారు. సెప్టెంబర్ పదిహేడు మరి నిన్ననే నియామకాలు భర్తీ చేసింది లేదు, పాడు లేదు, ఏమీ లేదు. రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి జాబ్ క్యాలెండర్ అన్నారు, అది కూడా బోగస్. ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు సంబంధించినటువంటి బ్యాక్లాగ్ ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నారు, అది కూడా బోగస్. అమరవీరుల కుటుంబాలను ఆదుకుంటామన్నారు, అది కూడా బోగస్. ఫీజు రియంబర్స్మెంట్ అన్నారు, ఇప్పటిదాకా ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి ఒక్క రూపాయి కూడా రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన నాటి నుంచి తొమ్మిది నెలల్లో విడుదల చేయలే. విద్యార్థులు మొత్తుకుంటున్నారు, ఆ విద్యా సంస్థలు నడిపే ప్రైవేట్ కాలేజీల వాళ్ళు వాళ్ళు కూడా మొత్తుకుంటున్నారు. అదేవిధంగా చదువుకునే ప్రతి యువతికి పద్దెనిమిది సంవత్సరాలు నిండితే చాలు యువ మహిళా సాధికారత పేరిట పేరిట వాళ్ళకు స్కూటీలు ఇస్తామన్నారు. రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కుర్చీ దక్కింది కానీ ఒక్క మహిళా తల్లికి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ఆమెకు ఒక్క స్కూటీ రాలే. ఈ ఇందిరమ్మ రాజ్యంలో ఈ ఇందిరమ్మ రాజ్యంలో ఒక్క స్కూటీ కూడా రాలే. రేవంత్ రెడ్డికి మాత్రం ముఖ్యమంత్రి కుర్చీ వచ్చింది. సో ఇది యూత్ డిక్లరేషను మహిళా సాధికారతకు సంబంధించి.